Hi hello welcome to R Telugu entertainment. Allari Naresh కొత్త సినిమా టీజర్ అయితే రిలీజ్ అయింది, అదే ఆల్కహాల్. ఈ సినిమా టీజర్ చూస్తే ఎట్లున్నది? హీరో నరేష్ టీజర్ బిగినింగ్లో నేను ఆల్కహాల్ తాగను అంటాడు. అతని పైన అధికారియా, అతని పైన లేదంటే ఫ్రెండా ఎవరో ఒక అతను సత్య ఏం చేస్తాడంటే నువ్వు ఎందుకు తాగవు తాగవు అని తాగిస్తాడు. తాగిచ్చిన తర్వాత అల్లరి నరేష్ గారి బిహేవియర్ అనేది కంట్రోల్లో ఉండదు ఇక. సో ముందే చెప్తాడు, నాకు ఆల్కహాల్ నన్ను కంట్రోల్ చేసే ఇష్టం ఉండదు అని చెప్పి అల్లరి నరేష్ ముందే అంటాడు. అయినా సరే సత్య తాగిస్తాడు. దాని తర్వాత అల్లరి నరేష్ కొంతమందిని పార్టీకి అయితే పిలుస్తాడు, ఓ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కూడా పిలుస్తాడు. పిలిస్తే ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనకు ఈ టీజర్ ద్వారా అర్థమవుతుంది. ఇంకా ఈ టీజర్ చూస్తే ఇదొక క్రైమ్ కామెడీ థ్రిల్లర్ అని నాకైతే అర్థమైంది. అల్లరి నరేష్ గారు అప్పట్లో నెంబర్ ఆఫ్ మూవీస్ చేసేది, సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేసేది. ఇంకా మంచిగా నెంబర్ ఆఫ్ మూవీస్ రిలీజెస్ ఉండేటి, మినిమం గ్యారంటీ హీరో లెక్క అప్పట్లో ఉండేది. కానీ ఈ మధ్యలో స్పీడ్ బాగా తగ్గించిండు అల్లరి నరేష్ అయితే. ఆయన సెలెక్టెడ్గా సినిమాలు తీస్తున్నాడు. మరి ఈ ఆల్కహాల్ అనే సినిమా ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో చూద్దాం. అంటే పాత రెగ్యులర్ కామెడీ సినిమాలతో పోల్చుకుంటే ఈ టీజర్ అనేది ఒక ఫ్రెష్ వైబ్స్తో అయితే ఉన్నది, మంచిగా ఉన్నది. ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేతన్ భరద్వాజ్, ఈ సినిమాకు మ్యూజిక్ జిబ్రాన్. టీజర్ బీజిఎం అయితే బాగుంది. పంజాబీ సాంగ్ని ఈ టీజర్కు బీజిఎం లెక్క అయితే వాడారు. టీజర్లో అల్లరి నరేష్ గారి లుక్ అయినా స్వాగ్ అయినా యాక్టింగ్ అయినా బాగుంది. కంటెంట్ బేస్డ్ మూవీ ఇది అని నాకైతే అనిపించింది ఈ టీజర్ చూసిన తర్వాత. ఈ సినిమాలో యాక్టర్స్ అల్లరి నరేష్, రుహాని శర్మ, నిహారిక ఎన్ఎం, సత్య, హర్షవర్ధన్ ఇలా చాలా మంది యాక్టర్స్ అయితే ఉన్నారు. ఈ సినిమాకి డైరెక్టర్ మెహర్ తేజ్. అతను ఇంతకుముందు అంబాజీపేట అనే ఒక మూవీకి డైరెక్షన్ చేసిండు. ఈ టీజర్లో అల్లరి నరేష్ ఇంకా సత్య గారి కాంబినేషన్ బాగుంది. నాకు తెలిసి ఇంతకుముందు ఏ మూవీలో వీళ్ళిద్దరు కాంబినేషన్లో నేను కామెడీ అయితే చూడలేదు, ఉంటే ఉండొచ్చు కానీ నోటబుల్గా అయితే నాకు అంత గుర్తులేదు. ఓకే, అల్లరి నరేష్ గారి గురించి మాట్లాడుకుంటే ఒకప్పుడు నెంబర్ ఆఫ్ మూవీస్ చేస్తుండు, ఇప్పుడు చాలా తక్కువ మూవీస్ చేస్తుండు. ఈ మధ్యలో కంటెంట్ బేస్ ఉన్న మూవీస్ అయితే ఆయన బాగా సెలెక్ట్ చేసుకుంటుండు, గ్యాప్ ఇచ్చి అయినా పర్లేదు. ఆ మధ్యలో ఒక రెండు మూడు సినిమాలు చేసిండు, అవి కొంచెం ఎమోషనల్గా ఉండే మూవీస్. ఆయన రెగ్యులర్ ట్రాక్ ఏంది కామెడీ, కానీ అవి పక్క పెట్టి ఆ మధ్యలో ఒక రెండు మూవీస్ ఎమోషనల్గా అయితే చేసిండు. ఈ మూవీతోని అల్లరి నరేష్ గారికి మంచి పేరు రావాలి, మంచి సక్సెస్ రావాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఆర్ తెలుగు ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.